అండి. ఆ భక్తి last, there are some flaws in the movie, లేకుండా లేదు. మేము ఎన్ని కప్పిపుచ్చాలన్నా కూడా ఒకటో రెండో ఫ్లాస్ ఉన్నాయి. కానీ అందరూ మమ్మల్ని ఎందుకు ఎక్స్క్యూజ్ చేశారో కూడా చెప్తాను. Only reason they excused is because they all fell in love with the last one hour. ఎప్పుడు సరే అందరూ ప్రభాస్ గారు వచ్చిన తర్వాత సినిమా మారింది అంటున్నారు. అక్కడ కాదు మారింది సినిమా. శరత్ కుమార్ గారు నన్ను పిలిచి, నేను వెళ్తూ టక్కన ఆగి శరత్ కుమార్ గారు ఎదురుగా నిలబడతారు. మా ఇద్దరు కాన్వర్జేషన్ ఉంది చూడండి, అక్కడి నుంచి మీరు కనెక్ట్ అయిపోయారు సినిమాకి. అది అఫ్ కోర్స్ ప్రభాస్ ఉన్న క్రేజ్, ఆ స్టార్డమ్ వల్ల మనం అక్కడ అనుకుంటున్నాం, కానీ అక్కడి నుంచి మొదలైంది. And it went up when Prabhas came, and then దాని తర్వాత అక్కడి నుంచి పెట్టాను హై. సి, నేను బాగా చేశానని మీరు అందరూ అంటున్నారు. I'm getting lot of praise. ఇన్ని 20 సంవత్సరాల తర్వాత, 20, 21 సంవత్సరాల తర్వాత మధ్యలో డి చాలా బాగా చేశానన్నారు అందరూ. Everybody loved me and the character, but honestly this నాకు రాము గారి సినిమా అనుక్షణం అన్న సినిమాలో I felt I did a good job, but this movie నాకు ఒక విజిటింగ్ కార్డ్ ఉంటే ఒక నటుడుగా, this will be my visiting card, and I'm thankful. I'm thankful for every one of you, and I'm also for the media. I'm really thankful because మీరందరూ కూడా నాకన్నా ఎక్కువ మా నాన్నగారికి విజయం రావాలని మీరందరూ కోరుకున్నారు. అండ్ నిన్నటి నుంచి వచ్చే మెసేజెస్ అంతా మాట్లాడేదా, కొంతమంది ఫోన్ చేసి ఏడుస్తూ మాట్లాడారు. When they heard my voice, see, I'm stopping myself from crying. It's too overwhelming. నేనున్న ఫైనాన్షియల్ ప్రెషర్కి, పర్సనల్ ప్రెషర్కి, ఫేస్ చేసిన హ్యూమిలియేషన్, ఎటు తిరిగినా either they had a doubt, నేను చేయగలనా లేదా అని ఒక డౌట్ ఉండింది. ఇంకో పక్క తెలియని హేట్రెడ్ ఉండింది. Because I just kept quiet, నేను బయటకు వచ్చి మాట్లాడను నేను. But there was a campaign on hatred. ఎటు తిరిగిన ఒక పక్క హేట్రెడ్, ఒక పక్క డౌట్. అండ్ I knew ఈ రేస్ నేను గెలుస్తానన్న నమ్మకం ఉంది, కానీ కాళ్ళకి ఆల్మోస్ట్ 100 కేజీలు వెయిట్ కట్టేసి పరిగెత్తు అన్నారు. I had to run. I had no choice. Failure was not an option for me, and I had to do it. ఈ ప్రెషర్ మా నాన్నగారితో సహా మా వైఫ్ విని కూడా తీసుకుంది. I have to thank her to hold the house strong. She saw everybody. మా ఫ్రెండ్ విజయ్, వీళ్ళు ఏడుస్తున్నారు పక్కన. I knew. And వినయ్తో చెప్తున్నా, ప్రభు అని ఒక మాట అన్నాడండి ప్రభుదేవ గారు. ఆయన చూశారు, సూపర్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు.
ఆయన కరెక్ట్గా 3 డేస్ ముందు ఫోన్ చేసి, రే 99.99% మనం సూపర్ హిట్ కొడుతున్నాం, కానీ ఆ 0.1% దేవుడు వదిలే, అది ఎలా జరిగినా కూడా నువ్వు మాత్రం do not fall down, నిలబడు, ఇంకా ఎన్నో ఫైట్ చేయాలి నువ్వు, ఫాదర్ని మాత్రం జాగ్రత్తగా చూసుకో, ఆ 0.1% మైండ్లో పెట్టుకో అన్నాడు. నేను నా అన్న వినయ్, I told him ఆ ముందు రోజు అందరికీ ధైర్యం చెప్పాలి. I sat down and I said, we all worked hard, day and night కష్టపడాం, అందరూ ప్రేమించాం, కానీ ఆ 0.01% ఉంది గుర్తుపెట్టుకుని అన్న వెంటనే అందరూ we don't even want to think about it అని లేచి వెళ్ళిపోయారు ప్రతి ఒక్కరు. I was emotional. I was like, ఎలాగా ఏదైనా జరిగితే, తేడా జరిగితే ఎలాగా, how do I hold fort అన్న దాంట్లో ఫస్ట్ షోస్ ఫస్ట్ నాకు మైత్రి డిస్ట్రిబ్యూటర్స్కి I'm very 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 thankful అండి. వాళ్ళకి ఫస్ట్ డిస్ట్రిబ్యూషన్ ఇచ్చినప్పుడు, నేను I'm sorry I'm taking a lot of time, ఇది బోరింగ్ అవ్వచ్చు. మైత్రి మూవీస్కి ఇచ్చినప్పుడు మమ్మల్ని నమ్మి ఇచ్చారు, మేము జాగ్రత్తగా కాపాడుతుంది. నేను ఒక నా బిడ్డని నీ చేతిలో పెడుతున్నాను, దీన్ని మీరు ఎక్స్ప్లాయిట్ చేసి నాకు ఇవ్వండి అన్న. వాళ్ళు షోస్ రిలీజ్ చేసేటప్పుడు ఒకటే చెప్పారు, మేము 7 o'clock shows పెడుతున్నాం అన్నా పెట్టేస్తాను. నేను 7 o'clock నా సినిమాకి రారు కదా, లేదు విపరీతమైన ఇది ఉంది, మీరు వదిలేంటి వదిలి వదిలి చేస్తారు. నేను I slept off మా నాన్నగారు నిద్రపోవాలను నేనంతా మొన్న రాత్రి. He was the first one US నుంచి వచ్చే కాల్స్ అది ఇది. అఫ్ కోర్స్ యూఎస్లో చూసిన వాళ్ళు బ్రహ్మాండంగా ఉందంటున్నారు. అండ్ మార్నింగ్కి వచ్చేసరికి 7 o'clock 10 o'clock నేను నమ్మలా, ఎందుకంటే మార్నింగ్ జనరల్గా నచ్చిన వాళ్ళు చూస్తారు, బాగుంది బాగుంది అంటారు. నేను ఈరోజు మ్యాట్నీ షోస్కి I relaxed. I was like wow, what they saying is actually true అనేది నమ్మబుద్ధి అయింది. అండ్ రాము గారి మెసేజ్, రామ్ గోపాల్ వర్మ గారి మెసేజ్ ఈరోజు మార్నింగ్ పెట్టారు ఆయన. నేను I was holding back, ఆపుకున్నాను ఏడుపు, అందరూ పక్కన ఉన్నారు, కానీ ఆయనకు మాత్రం చెప్తున్నాను, ఎందుకంటే ఆయనకి నాకు ఒక ఎమోషనల్ కనెక్ట్. చాలామంది అనుకుంటారు రామ్ గోపాల్ వర్మ గారికి అసలు ఎమోషన్స్ లేవు. ఆయనంత సెంటిమెంటల్ హ్యూమన్ బీయింగ్ ఎవరు లేరండి. And I really really owe to him. ఆయన సినిమా అఫ్కోర్స్ కొన్ని బ్లాక్ చేశాను, ఆయన స్టైల్లో బూతులు మాట్లాడాడు, అందు నేను పబ్లిక్లో పెట్టలేను కాబట్టి అవి బ్లాక్ చేయాల్సి వచ్చింది. But it has been a very emotional ride for all of us.
But ఇక్కడ మరొక క్వశ్చన్ ఉండిపోయింది.
నాకు తెలిసి రీసెంట్ పాస్ట్లో సలార్ సినిమా మాత్రమే వితౌట్ సింగిల్ రూపీ అడ్వాన్స్ రెండు స్టేట్స్లో రిలీజ్ చేశారు. వాళ్ళు ముందు ఒక అడ్వాన్స్ తీసుకున్నా మళ్ళీ వెనక్కి ఇచ్చేసేసి వితౌట్ ఎనీ సింగిల్ రూపీ అడ్వాన్స్తో రెండు స్టేట్స్లో రిలీజ్ చేసిన సినిమా సలార్. మళ్ళీ ఆ ఫీట్ చేసింది మీరే. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక్క రూపాయి అడ్వాన్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకుండా రెండు స్టేట్స్లో సినిమా. కానీ ఇప్పుడు పైగా నాకు ఇంకో విషయం కూడా తెలిసింది, రిలీజ్కి 3 days before మీ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ క్లియర్ చేశారని. ఈ రెండు ఎలా సాధ్యమైందో చెప్పండి sir. That is my last question.
Sir, నా పేరు పైన ఉన్న ఆస్తులన్నీ బ్యాంకులో పెట్టి ఫైనాన్స్ చేసుకున్నాం. ఎవ్రీథింగ్, ఎవ్రీ సింగిల్ థింగ్ బ్యాంకుల్లో పెట్టి ఫైనాన్స్ చేసుకున్నాం. జీవితంలో ఒక సమయం వస్తుంది, ఎవ్రీథింగ్ ఉన్న కాయిన్స్ అన్ని తీసుకొచ్చి ముందు పెట్టేసి హెడ్స్ are tiles, heads అయితే గెలుస్తాం, టైల్స్ అయితే పోతాం. అది నాకున్న సిచ్యువేషన్ కన్నప్పలో. అండ్ దేవుడి దయ వల్ల it's only Shivaleela. ఈరోజు నేను మీరందరూ నేను గెలిచాను అంటున్నారు, it's all because of Shivaleela. నాకు ఇంకా నమ్మబుద్ధి కావట్లా. This success is entirely the audiences and నిజమైన సినిమా ఆనెస్ట్గా తీస్తే ప్రేక్షకులు ఆదరిస్తారని ఇది ఒక నిదర్శనం అనేది నేను నమ్ముతున్నాను.
సార్ విష్ణు గారు, శ్రీకాళహస్తి మహత్యము కల్పితం రెండు మిక్స్ చేశారు కదా. అయితే భక్త కన్నప్ప సినిమా చూశాక యాజ్ టీజ్గా తీస్తే ఇది ఆడదు, చాలా వేరియేషన్స్ ఉంది. శివలింగం వాయులింగం గురించి ఆ ఆటవిక జాతీయ నాయకుడు దాడి చేయడం అనేది ఆ పాయింటే చాలా కొత్తగా ఉంది. అది నిజంగా ఉందా లేదా మీ క్రియేషనా?
అది క్రియేషన్. అది నేను తీసుకున్న ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి అంటే, ఇతను గజనీ మొహమ్మద్ వచ్చి సోమనాథ్ టెంపుల్ని కొల్లగొట్టి ఆ లింగాన్ని పగలగొట్టి వెళ్ళిపోయాడు. పగలగొట్టి అతను తీసుకెళ్ళాడు. అతను చేసిన దారుణం ఇంకా దారుణంలేండి. ఆ లింగాన్ని తీసుకెళ్ళి ఏమన్నాడంటే, మెట్ల పైన వేస్తాను, మీ దేవుడు ఏం చేస్తాడో చూడండి, పగలగొట్టుకొని మెట్ల పైన వేసుకుంటా అని.
అవునవును,
కానీ అదొక గొప్ప కథ ఉంది. మళ్ళీ అతన్ని చంపడానికి తమిళనాడు ఒక మహారాజు సేనాధిపతిని పంపిస్తాడు.
ఓకే.
అదొక అద్భుతమైన కథ. ఏ రోజైనా ఆ కథ తీయాలని నాకు ఒక ఆశ ఉంది. సో అది ఇన్స్పిరేషన్ తీసుకున్నా. దండయాత్రకు వచ్చి వాళ్ళ లింగాన్ని తీసుకెళ్ళాలనేది నేను ఆ హిస్టరీని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను.
అదే మీ సినిమాకి సక్సెస్ ఫస్ట్ పాయింట్ అది నాకు తెలిసి. తర్వాత మీరున్న శరత్ కుమార్ పాత్ర చివరిలో అది మోహన్ బాబు గారు ఆయన లేనిదే ఊహించుకోలేము. యాక్చువల్గా వేరే సినిమాలో మోహన్ బాబు క్యారెక్టర్ ఇలా ఉండదు. శివపురాణంలో చూసుకుంటే వేరే ఉంటుంది. అంత డీప్గా మీరు వెళ్ళి ఉండరు. ఆ గుడి కూలిపోతుంది, విమర్శిస్తే గుడి కూలిపోతే ఈయన బాడీ అంతా శివలింగం మీద పెట్టి ఆపుతాడు, అది క్లైమాక్స్. అది.